Vote for Telugu Desam.
Vote for Telugu Desam.
సభ్యులకందరికీ నమస్కారం. నన్ను చాలా మంది తాత తాత అంటున్నారంటే ప్రతి ఒక్కరికి తాత, మామ, ఏమే అన్న, నాన్న కూడా. ఎందుకంటే తాడిపత్రి అంటే నాది. 75 మున్సిపల్ ఎలక్షన్లో ఏం చేసినారు? ఒక్కడే ఒక్కడిని గెలిపించినారంటే అర్థమేమే? మీ ఇంట్లో కుటుంబ సభ్యుని కాబట్టే 52,000 ఇళ్లకు నా సొంతం ఇల్లు. అందుకోసమే నన్ను గెలిపించడం జరిగింది. అసలుకి అది అనుకుంటే నాకు ఏడుపు వస్తుంది. అరే, 75లో ఒక్కరిని ఒక్కరిని గెలిపించినారంటే నేను ఎప్పటికీ రుణపడి ఉన్నా మీ అందరికీ. నా ఇల్లు కాదు నాకు ముఖ్యం, నా తాడిపత్రి. నేను ఒకటే చెప్తున్నా ఈరోజు మీకు అందరికీ, మన ఇంటికి మనం ఓటేసుకుందాం, మన ఊరి కోసం మనం ఓటేసుకుందాం. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఈ 5 ఏళ్లలో, రేపు రాబోయే 5 ఏళ్లలో నాకు చాలా కోరిక ఉంది. మీకు చేయాలని కాదు, నేను పోయినా కానీ ఈ ఊర్లో కనీసం 15 ఏళ్ళు ఒకడు ఉన్నాడయా, వాడు జేసీ ప్రభాకర్ రెడ్డి అనాలయా. ఒకవేళ మీరేమన్నా అనుకుంటారేమో, నేను మీకోసం చేయను. నా పేరు 15 సంవత్సరాలు ప్రతి ఒక్కడు అనుకోవాలంటే ఏం చేయాలా? మీ అందరి గుండెల్లో ఉండాలనుకుంటున్నా. ఈ 5 ఏళ్లలో 120 రోజులు జైలుకు పోయినా, నేను జైలుకు పోయినా అది బాధపడలేదు, నా కొడుకు వచ్చిన దానికి బాధపడ్డా. అయినా కానీ ఇంకా డబ్బులు అంటారా, బస్సులు లారీలు అన్నీ నిలబెట్టినారు. కానీ మీరు ఆదరించినారే మున్సిపాలిటీలో, అది ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. డబ్బులు పోతేవా నాకు ఒకటే ధైర్యం, నేను ఏ ఇంటికి ఇచ్చినా, ఇంటికి పోయి ఏ ఇంటికి పోయినా, లాస్ట్ ముస్లిం ఇంటికి పోయినా నాకు బురకా లేదంటే ఎంతగా ఆదరిస్తారు ఆడు. మైనారిటీస్ నన్ను ఎంతగా ఆదరిస్తున్నారు మీకు తెలుసో తెలియదో. మైనారిటీ పిల్లలు వచ్చి అన్నా ఎక్స్ సెల్ఫీ ఉన్నా అంటున్నారు. చాలు, నాకు ఆ గౌరవం ఇచ్చింది ఈ తాడిపత్రి. ఇప్పుడు ఇక్కడ జరిగే, నేను ఒక మూర్ఖుని గురించి మాట్లాడి వేస్ట్ చేయదలుచుకోలే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ఏమి కట్టారు అయ్యా? ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అంటే సీజ్ చేసిన బండ్లు పెట్టుకోవాల. ఆడ నెహ్రూ పార్కులో 1.5 ఎకరా ఇచ్చిన వాడు ఏంలే, ఈడ షాప్ రూములు కట్టి సొంతం చేసుకోవాలండి. ఆయన సొంతం చేసుకోవాలండి. హాస్పిటల్ కట్టినాడు, పైన పెయింట్ పూసినారు, లోపల డోర్లు లేవు, నీళ్లు లేవు. నా కర్మ, వాడు చేసిపోయిన దానికి నేను మొన్న ఎస్టిమేట్ అయిపోతే 11.5 కోటి కావాల. చేద్దాం, నాకు తెలిసి ఎట్లా చేయాలో. ఉర్దూ స్కూల్ అన్నాడు, మైనారిటీస్కి ఏదో అన్నాడు అని 12 ఎకరాలు ఎక్కడిచ్చాడు? పడమల నందలప, అదే పడమల, చిన్న పడమల్లో ఇచ్చినాడు. అయ్యా అవతల ఎన్ని సైట్లు, యువతల ఎన్ని సైట్లు, ఆర్టీఓ ఆఫీస్ కూడా ఆడేనంట, నేను అడ్డమంట. అయ్యా పాపం ఆర్టీసీ డ్రైవర్ సుబాన్ అనే ఆయనకు 20 ఏళ్ల కింద స్థలం ఇస్తే ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడు దాన్ని, ఈయన మైనారిటీకి ఇస్తాడంట. పందెం కడతారా? రేపు ఇదే స్థలానికి మళ్ళీ సైట్ తీసుకొని వస్తా. నేను కోర్టుకు పోలేదా, వాళ్ళు పోయినారు. అంతా ఉత్తది. ఆయన గురించి మాట్లాడదలుచుకోలే. నేను ఒకటే చెప్తున్నా, నాకు నా పిల్లలకు తెలుసు, ప్రపంచం చూసినారు ఎలా ఉండాలనేది. అయ్యా జేసీ ఫ్యామిలీ అంటే మీ అందరి ఫ్యామిలీ, మీ అందరి ఫ్యామిలీ. ఎప్పుడు నేను మీ గురించి ఆలోచిస్తున్నా. చెప్పిన నా కోరిక ఏమే, కనీసం 15 సంవత్సరాలు మీ మనవళ్ళు కూడా అనుకోలే, ఓహో ఉన్నప్ప వాడు ప్రభాకర్ రెడ్డి అనే గాడు బో నా కొడుకు ఆ నా కొడుకు చేసిపోయినాడు అంటారు. ఆ పేరు నిలబెట్టుకోవాలనుకున్నా. మీ ఊరు కోసం కాదు, నా పేరు జేసీ ప్రభాకర్ రెడ్డి అనే పేరు అనుకోవాలని చూస్తున్నా. ఆయన గాంధీ గారు ఉన్నారాడ, ఆయన ఫ్రీడమ్ ఫైటరే, ఆయన ఇప్పుడు కూడా అనుకుంటున్నారు. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు, ఆయన్ని అనుకుంటున్నారు. ఎంతో మంది పుట్టినారు, పోయినారు. నేను అలా పోదలుచుకోలేదు. ఈ ఊరికి సేవ చేసి కనీసం 15 సంవత్సరాలు ఉండప్ప వాడు అంటే చాలు, అంతకన్నా ఏమీ కోరిక లేదు. వేరే వాళ్ళ గురించి చెప్పాల్సిన పనిలే. ఆయన ఫ్రాక్షన్ అంటాడు, ఏంటి మాట్లాడతా, ఈ పనికిరావు. ఇంకా 2 నెలల తర్వాత అందరినీ నరుకుతాడంట. ఏమే పుచ్చకాయ ఏడ చూసినా పుచ్చకాయలు ఉన్నాయి, దాన్ని నరికేదానికి 2 సార్లు పడుతుంది. ఈయన నరుకుతాడంట. ఏదిరా నరికేది నాయన? నాయన ఆయన గురించి ఏమా ఓడిపోతాడు, ఇద్దరు కొడుకులతో కొట్టించుకుంటాడు. ఎవరు మనం ఎవరు కొట్టాల్సిన పనిలే, ఇద్దరు కొడుకులు ఉన్నారే ఉతికి ఆరేస్తారు వాడిని. అందుకని మనం అంత దూరం మాట్లాడాల్సిన పని లేదు ఆయన గురించి. పుచ్చకాయలు అనుకునే నరికేదానికి నాయన ఈ పొద్దు పుచ్చకాయ కూడా ఉప్పులు ఉప్పులు చేసుకొని తింటారు. వీడికి ఏం తెలుసు చెట్లు నరికేవానికి? ఇంకా సైకో కూడా మొన్న వచ్చి అన్ని చెట్లన్నీ నరికినాడయా. ఇవన్నీ నా షెడ్ కూడా తీసేసా. రాత్రి రాత్రికి నేను పని చేయించాను, ఎందుకంటే పాపం బీదవాళ్ళు పథకాలని చెప్పి. ఈసారికి స్కీమ్ చెప్తున్నా, బీద వాళ్లకు బీసీలకు ఫస్ట్ ప్రయారిటీ. ఆ పార్క్ అంతా ఆ రోడ్లో ఈ రోడ్లో మొత్తం చాలా ఉన్నాయండి ఐడియా. పవన్ అశ్మిత్ దేశాలన్నీ చూసి ఒక స్కెచ్ చేసినారు. నాన్న ఆ సైడు మొత్తం ఈట్ అవుట్, ఈ దిక్కు షాపింగ్లో చెప్తే మా స్కీమ్ చెప్తే మీరు ఎవరు నమ్మరు. మేనిఫెస్టో తాడిపత్రికి ఏం మేనిఫెస్టో కావాలని కూడా రాసి ఇచ్చినాం ఈ పొద్దు మీకు. నేను ఒకటే చెప్తాను, ఈ ఊరు వెళ్ళిపోయింది. పవన్ చెప్పినట్లు ఏమైంది, అయిపోయినాయి కాబట్టి. కానీ మీ సభా మూలకం చెప్తున్నా, నేను ఎవరికంటే తల వంచను. ఈ ఊరి కోసం నా తల చంద్రబాబు నాయుడు కాళ్ళ కాడ పెట్టి మీకు తెలియదేమో, ఒకసారి దివాకర్ రెడ్డి గారు పెన్షను అందరికీ 5 ఎకరాల్లో ఇస్తుంటే ఈ అనంతపూర్ డిస్ట్రిక్ట్ చాలా చాలా పేదదని చెప్పి 10 ఎకరాలకు ఇప్పించాడు. అలానే ఇన్సెంటివ్స్ మన బండలపాలెం ఇష్యూది ఇన్సెంటివ్ ఇప్పించి మళ్ళీ పునరావృత్తి కావాలా? మీకు అందరికీ తెలుసు, అందరం కష్టపడే వాళ్ళమే. మీకు తెలుసా, మననే ధోని ఇట్లా తీసుకున్నాడు పవన్. అంటే ఏ లెవెల్లో ఉన్నాం మేము. కానీ ఈ రోజు కూడా మీరంటే మాకు ఇష్టం, ఈ ఊరంటే చాలా ఇష్టం. నాకు తెలియదు ఎందుకో దేవుడు నాకు ఈ ఊరంటే ఇంత ఇష్టం ఇచ్చినాడు. దయచేసి మేము ఎప్పుడు మీతోనే ఉంటాం. చెప్పినాడు కదా, మనవడు రెడీ అయినాడు. నిన్ననే ఒక మనవడు మీ చుట్టూ తిరుగుతున్నాడు. నిన్ననే మోడీని కలిసి వచ్చాడు. చూసినారా మా లెవెల్ ఏడుందో? కానీ మిమ్మల్ని వదిలిపోము, మీతోనే ఉంటాం. మా లెవెల్ ఎక్కడ ఉంది? మా లెవెల్ మీ కిందనే ఉంటుంది. దయచేసి ఇప్పుడే చెప్తున్నాడు అస్మిత్ రెడ్డి, ఎన్నిసార్లు అయ్యేది? 7 సార్లా? వాళ్ళ పెద్దనాయన కన్నా ఎక్కువ అంట. ఎక్కువ కాదు అస్మిత్ రెడ్డి, కాలం మార్పు వచ్చింది. ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉండాలా, జీవితాంతం ఎమ్మెల్యేగా ఉంటావు. ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ ఇవ్వాలా, వస్తుంటే రా కూర్చో అనాలా, చేతనైతే ఫోన్ చేయాలా. అస్మిత్ రెడ్డి గారికి నేను అడ్వైజ్ ఇస్తాను ఈ నుంచి, నువ్వు గుండెల్లో ఉండాలా, గుండెల్లో ఉండాలా. తాడిపత్రి జనం గుండెల్లో ఉంటే పర్మనెంట్గా ఉంటావు వాళ్ళు నీతో. దయచేసి అస్మిత్ రెడ్డి చెప్తున్నా, మళ్ళీ 5 సంవత్సరాలు ఎవరు ఇట్లా ఎక్కి ఎవరు స్పీచ్ చేయకూడదు. జనం వచ్చి ఓట్లు వేసిపోయేటట్టుగా పనిచేయాలి నాయన. ఖచ్చితం. నేనున్నా కదా, ఎట్లా నాకు ఈ ఊరంటే ప్రేమ. హైదరాబాద్కి రా, ఢిల్లీకి రా అంటారు. ఒరే నాకు ఏడవద్దురా, ఇదే వేర్రా అంట. ఈ గాలే నాకు సరిపోయింది, వేరే గాలి సరిపోదు. ఏందో ఎల్లకాలం మీతోనే ఉంటా. నేను మీ అభిమాని, మీరు నా అభిమానులు. తప్పకోకుండా బ్రహ్మాండంగా పనిచేస్తాను. కానీ బాధాకరం ఏమంటే నా కొడుకు ఎంపీ సీటీ లేదు.
అది పెద్ద కష్టం కాదులే. Next time.
అది బాధ ఉంది. మీకోసరం, ఈ తాడిపత్రి ప్రజల కోసరం అన్నీ మర్చిపోయి మీ ఎమ్మటి ఉండాలని కోరుకుంటారు మా పిల్లలు, మా మనవళ్ళు ప్రతి ఒక్కరూ. మీ ఆదరాభిమానులు ఎప్పుడు ఉండాలి, నాకే కాదు నా కొడుకులకు, నా మనవళ్ళకు కూడా. కానీ ఈ 5 ఏళ్ళు ప్రమాణం చేసి చెప్తున్నా, ఎవరు చేయనంత మా పిల్లలు నేను కష్టపడి మా పేరు తాడిపత్రిలో చిరకాలం ఉండాలనుకునే కోరికతో మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, కానీ ఈసారికి ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. మీకు రుణంగా మేము మీకు పని చేసి పెడతాం, మీ ఎమ్మడి ఉంటాం, మీతోనే ఉంటాం. రాయడమ్మా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అలానే జనసేన బ్రహ్మాండంగా మాకు ఈసారికి తోడున్నారు, బ్రహ్మాండంగా తోడున్నారు కాబట్టి వాళ్ళను కూడా మరవము. మనం ముగ్గురం ఒకటే పార్టీ, ఒకటే ఇల్లు, జేసీ ఫ్యామిలీనో మీరు కూడా. రైట్ అమ్మా, thank you. Police వాళ్ళు కూడా thanks చెప్తున్నా. కొద్దిగా టైం అయిపోయినా కానీ మమ్మల్ని డిస్టర్బ్ చేయలే. ప్రెస్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.